ఈరోజు వైరా చెరువులు వదలటానికి తిమ్మరావుపేట పోతా ఉన్నాం. ఇవన్నీ కూడా ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ రాజ్యం గతంలో ఇందిరాగాంధీ, జవహర్లాల్ నెహ్రూ గారి టైంలో ఏ అయితే ప్రాజెక్టులు కట్టబడ్డాయో, గత పది సంవత్సరాలు ప్రాజెక్టులు రైతులు నిర్లక్ష్యానికి గురైనారో, మళ్ళా ఇందిరమ్మ రాజ్యం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క గారు స్థానిక వైరా వాస్తుడుగా ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఉన్న ఉన్నందున ఈ ప్రాజెక్టు నీళ్లు, ప్రాజెక్టు కాలువ దాంతోపాటు ఇవ్వటం జరిగింది. దానికి అన్ని రకాలుగా సహకరించిన తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రివర్యులు, పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు మంత్రివర్యులు, రేణుకా చౌదరి గారు ఎంపీ గారు, ఇంకో ఎంపీ రఘురామరెడ్డి గారు, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వైరా ప్రాజెక్టు కింద ఉన్న రైతులందరికీ కూడా గోదావరి నీళ్ళని వైరా ప్రాజెక్టులకు వదిలే అవకాశం కల్పించిన వైరా ప్రాంత ప్రజలకి, నాకు అన్ని రకాలుగా సహకరించిన నా పక్కనున్న నాయకులందరికీ కూడా వాళ్ళ సహకారాన్ని జీవితంలో మర్చిపోనని తెలియజేస్తూ జీవితాంతం గుర్తించే విధంగా రాజో కెనాల్ నీళ్ళ ద్వారా వైరా ప్రాజెక్టులు వదిలే అవకాశం వచ్చింది. వారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.